అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. నా పదవి పోయినా పర్వాలేదు, ఆర్టీసీ స్థలం మాత్రం లీజుకు ఇచ్చేది లేదు అంటున్న స్పీకర్ అయ్యన్నపాత్రుడు. నర్సీపట్నం ఆర్టీసీ స్థలంలో ప్రైవేటు నిర్మాణాల కోసం కేటాయించిన స్థలంలో కాంట్రాక్టరు డంపింగ్ చేసిన మట్టిని పరిశీలించి ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్లోని ఖాళీ స్థలాన్ని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రైతుల్ని ఒప్పించి అప్పట్లో ఆర్టీసీకి స్థలం సేకరించాం. దీనిని వీలైనంత వరకు ఆర్టీసీకే వినియోగించాలని అన్నారు. దీనిని అవసరమైతే భవిష్యత్తు అవసరాల కోసం వినియోగిస్తామని, ఇది ప్రజల స్థలం, దీన్ని ప్రజలే దీనిని కాపాడుకోవాలని అన్నారు. ఆ రోజు రైతులు త్యాగం చేసి స్థలం ఇస్తే ప్రస్తుతం ఎవరో వచ్చి వ్యాపారం చేయడమేంటి అని ప్రశ్నించారు. దీనిపై గతంలో సీఎం చంద్రబాబు, మంత్రి అచ్చెన్నాయుడు వద్ద ఈ విషయంపై ప్రస్తావించడం జరిగిందన్నారు. ఈ విషయం తెలిసినా ప్రైవేటు వ్యక్తులు మట్టి వేస్తున్న డిపో మేనేజరు ఎందుకు ప్రశ్నించడం లేదని మండిపడ్డారు. దీన్ని బట్టి చూస్తే డిపో మేనేజరు, కాంట్రాక్టరు కుమ్మక్కయ్యారనే అనుమానం వ్యక్తమవుతుందన్నారు. వెంటనే ఆర్టీసీ సెక్యూరిటీని సస్పెండ్ చేసి పనులు ఆపాలని, పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆర్టీసీ ప్లాట్ఫామ్లు అభివృద్ధి చేయాల్సి ఉందన్నారు. అయినా ప్రైవేటు వ్యక్తులకు ఎందుకు లీజుకి ఇస్తున్నారో అర్థం కావడం లేదని, అలాగే గత రాత్రి ఖాళీ స్థలంలో మట్టి వేసిన వాహన నంబర్లు ఘన సెంటీమీటరు టీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించి ఈరోజు సాయంత్రంలోపు ఇవ్వాల్సిందిగా డిపో మేనేజర్ను కోరారు. ఈ పరిశీలనలో కౌన్సిలర్లు చింతకాయల రాజేష్, దనిమిరెడ్డి మధు, దబ్బిరు శ్రీకాంత్, గవిరెడ్డి వెంకటరమణ, పైల గోవింద్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రజలు కూడా స్పందించకపోతే ఎవరికి ఎవరి కోసం చేయాలి మేము? ప్రజలు కూడా బాధ్యత ఉంది కదా. తప్పండి ఇది, చాలా తప్పు చేశారు మీరు. మీరంటే గౌరవం ఉండేది నాకు, మీ జాగ్రత్త గౌరవం కూడా పోయింది నాకు. ఎవరండి ఎవరు పిల్లలు? ఎంతమంది ఉంటారు సెక్యూరిటీ మీకు? సెక్యూరిటీ ఎంతమంది మీకు? ఆరుగురు. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకు ఉన్న స్థలం నర్సీపట్నం ఆర్టీసీ డిపో స్థలం, డిపో కమ్ బస్ స్టాండ్. ఎప్పుడో పూర్వం కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రైతులు ఒప్పించేది, రైతుల భూమి ఇది. అందరిని కూర్చోబెట్టి ఆర్టీసీకి స్థలం కావాలని చెప్పారు. నేను అడిగాను, అందరూ ఒప్పుకొని స్థలం ఇచ్చారు. రైతుల రైతుల స్థలం ఇది. అప్పుడు ఎక్కువగా వీళ్ళదే స్థలం. ఎవరిది ఇప్పుడు? అరే స్థలం వాళ్ళందరూ ఈ స్థలం వాళ్ళందరూ కూర్చొని నర్సీపట్నం బస్ స్టాండ్ కోసం, ఆర్టీసీ స్టాండ్ కోసం స్థలం ఇచ్చారు.
దాన్ని ఇప్పటి వరకు సెంటర్లో ఇప్పుడు అప్పుడు ఊరు కొస ఉండేది. ఆ రోజు నేను స్థలం తీసుకున్నప్పుడు ఇక్కడ పై ఊరంతా లేదు. తర్వాత ఊరంతా డెవలప్ అయింది, ఇది మధ్యకు వచ్చింది. ఇప్పుడు ఈ స్థలం మంచి కాస్ట్లీ స్థలం ఇది, కొన్ని లక్ష కోట్ల స్థలం, కోట్లు విలువ ఈ స్థలం అంతా కలిపి. ఆ రోజు త్యా రైతులు త్యాగం చేసి స్థలం ఇస్తే ఇవాళ ఎవడో వచ్చేసి కాంప్లెక్స్ కడతాడు ఇక్కడ ఆడ వ్యాపారం కోసం. ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల ముందు కాంప్లెక్స్ కట్టడం కోసం కొంతమంది ట్రై చేశారు. అప్పుడు అచ్చెన్నాయుడు గారు ఏమో ఆర్టీసీ మినిస్టర్గా ఉండేవారు. అచ్చెన్నాయుడు మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఎట్టి పరిస్థితులు కట్టడానికి వీల్లేదండి, ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవుతుంది, ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయితే స్థలం ఎక్కడ ఉంటుంది, మాకు స్థలం ఉండాలి కదా, అంటే దీంట్లో కట్టడానికి వీల్లేదని చెప్పి నేను అడ్డు పెట్టాను. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు గారు కూడా నన్ను అడిగారు, ఏం తప్పు ఉంది కడతానని, కట్టడానికి వీల్లేదని చెప్పాను నేను. ఎందుకంటే రా రాబోయే రోజుల్లో ఇక్కడ ఏం కట్టాలనుకుంటే స్థలం ఉండాలి కదా మనకి. ఆఫ్ చేశాను. ఆఫ్ చేస్తే మొన్న గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మళ్ళీ స్థలం ఇంకోటికి ఇచ్చారు కట్టుకోమని. అప్పుడు కూడా నేను అనకాపల్లి వెళ్ళి అడ్డు పెట్టాను. టెండర్ల రోజు కూడా వెళ్ళాను, టెండర్ వేసిన రోజు కూడా వెళ్ళాను. ఇక్కడ కట్టడానికి వీల్లేదు చెప్పాను, ఆగింది. ఇప్పుడేమో ఆ కాంట్రాక్టర్ వచ్చేసి రాత్రి నిన్న రాత్రి మట్టి వేసేస్తుంటే ఇక్కడ డిపో మేనేజర్ ఏం చేస్తాడండి? ఇది తగ్గు ఒక్క ట్రాక్టర్ లోడ్ కాదు ఇది, కనీసం ఇరవై లారీలు లోడ్ ఇది, టిప్పర్ లోడు. ఇరవై లారీలు లోపలికి ఎలాగ ఎలాగ వచ్చేస్తే మరి డిపో మేనేజర్ ఏం చేస్తాడండి? సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు జీతాలు ఇస్తున్నారు ఆర్టీసీ వాళ్ళు. మరి సెక్యూరిటీ వాళ్ళు బాధ్యత ఏంటండి? లారీలు వస్తుంటే ఎవరు రారు లోపలికి రావడానికి, రాకూడదని అడిగారండి వీళ్ళు. అంటే వీళ్ళును డిపో వాళ్ళును ఆ కాంట్రాక్టర్ కుమ్మక్కైపోయి చేస్తారు పని. ప్రభుత్వ స్థలం ఆక్రమిస్తూ ఉంటే ఏం చేస్తారండి? నేను ఒక పక్కేమో కట్టడానికి వీల్లేదు కట్టడానికి వీల్లేదు అంటే దౌర్జన్యం కడతారా? దానికి డిపో మేనేజరును సెక్యూరిటీ వాళ్ళు ఏమో సహకరిస్తారా? నేను తెలియదు అంటాడు డిపో మేనేజరు. మరి అక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్లో సీసీ కెమెరాలు ఉంటాయి, చెక్ చేసావా? ఆ సీసీ కెమెరాలో లారీలు పడవా? ఆ లారీ నెంబర్లు దొరకవా? అంటే దీన్ని దీన్ని పెట్టి మనకు అర్థం ఏమర్థమవుతుంది? వీళ్ళు వాళ్ళు కుంభక్కపై చేసిన పని ఇది. అంటే నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాను. నేను ఈ ఈవేళ అన్యాయంగా ఇక్కడ ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఇంత ఘోరంగా మట్టి తోలుతూ ఉంటే చూస్తూ ఊరుకున్నటువంటి డిపో మేనేజర్ మీద ముందుగా సెక్యూరిటీ వాళ్ళు ఎంతమంది ఉన్నా అందరిని సస్పెండ్ చేసి ఈ కట్టడాలు ఆఫ్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది రైతులు ఎందుకు ఇచ్చారంటే ఆ రోజునే ఆర్టీసీ డిపో కోసం ఇచ్చారు, వ్యాపారం కోసం కాదు, కాంప్లెక్స్ కట్టుకొని వ్యాపారం చేసుకోవడం కాదు. ఇది ఎప్పుడు కూడా రేపు రాబోయే రోజుల్లో నర్సీపట్నం పెద్ద టౌన్ అవుద్ది, చుట్టూ రింగ్ రోడ్ వస్తుంది, ఇంకా పెద్ద టౌన్ అవుద్ది. అప్పుడు ఆర్టీసీ ఎక్కడ ఉంది, స్థలం ఎక్కడ ఉంది? ఇదే స్థలం ఉంది. ఈ స్థలాన్ని కూడా కడిగిసుకుంటే రేపు ప్రజలకు ఇబ్బంది పడరండి. అంచేత నేను ఇమీడియట్గా నేను కూడా గవర్నమెంట్ చంద్రబాబు గారితో మాట్లాడతాను. నేను ఇది ఎట్టి పరిస్థితి కట్టడానికి వీల్లేదు, కడితే మాత్రం నేను ఒప్పుకోను, అవసరమైతే నా పదవి పోయినా ఒప్పుకుంటాను తప్పించి స్థలం వదిలి ప్రసక్తి లేదు ఇవాళ చెప్తున్నాను నేను. అంచేత దీన్ని ఇమీడియట్గా ఆఫ్ చేయాలని చెప్పి ఆర్టీసీ ఆర్ఎం గారికి, పెద్దలందరికీ, ఆఫీసులందరికీ కూడా మనవి చేస్తాను. మీ ద్వారా ఆఫ్ చేయండి, ఈ స్థలం మనం కాపాడుకోవాలా, దీంట్లో పై వాళ్ళు వచ్చి ఏం కట్టడానికి వీల్లేదు. నేను ప్లాన్ చేసాం, బస్సులు అక్కడ కొన్ని అలా అవుతాయి కదా, మరి అది కట్టడం మానేసి ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇస్తారండి? రాత్రి జరిగితే ఇప్పుడు వచ్చి పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇవ్వలేదు. మరి పోలీసులన్నా రోడ్డు మీద సెక్యూరిటీ కాస్తారు, రాత్రులు కాయరండి, గస్తీ కాయరండి. ఏంట్రా బాబు ఏం చేస్తున్నారు అడగాలి కదా, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగుతుందండి? అంచేది ఇమీడియట్గా పర్లేదు, నాకు ప్రెస్కి వెళ్ళే పర్లేదు, స్పీకర్ గారు ప్రెస్కి వెళ్ళారు మళ్ళీ మీరు రాస్తారు పర్లేదు. నర్సీపట్నంలో ఆస్తి దోపిడీ జరుగుతుంటే స్పీకర్ ఏంటి దేనికంటే తెగిస్తాం. అంటే నర్సీపట్నం ప్రజలను కోరి అడిగేది ఏంటంటే ఏదైనా అన్యాయం జరుగుతుంటే ప్రజలు కూడా స్పందించాలండి. ఏదో నా ఆస్తి పోతుందని నేను బాధపడతాను, ఇది ప్రజల ఆస్తి, నా ఆస్తి కాదు. అంటే ప్రజలు కూడా ఎటు జరుగుతున్నప్పుడు సహకరించాలా, జరగకుండా చూసుకోవాలా. అంటే ఎట్టి పరిస్థితులు ఇక్కడ ప్రైవేట్ వాళ్ళకి కాంప్లెక్స్ కట్టడానికి వీలు లేదు. ముందు ఇక్కడ సెకండ్ ప్లాట్ఫామ్ కట్టండి. ఏది అతను ఏడి ముందు అది ప్లా అది కట్టండి, ముందు అది ప్లాన్ చేయండి. ఎంత ప్లాన్ అటుపక్క ప్లాట్ఫామ్ లాగా ఇటుపక్క కట్టండి, దానికి ఎంతో చెప్పండి, కాదు డబ్బులు నేను తెప్పిస్తాను. అది కట్టడం మానేసి ఎవడెవడో తగులుతున్నారో మాకు తెలియదండి. రాత్రి రాత్రి వచ్చేసారండి, ఇరవై లారీలు వస్తా ఉంటే తెలియదండి. సెంటర్ ఇంత పెద్ద సెంటరు, తెల్లవారు రోడ్డు మీద జనం తిరుగుతూ ఉంటారు.